హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇండిపెండెంట్ హౌస్ అండి. తొంభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇంటి కొలతలు వచ్చి పంతొమ్మిది వెడల్పు, లోతు వచ్చి నలభై నాలుగు అండి. ఉత్తర ఫేసింగు, కొత్త హౌస్ అండి. G plus one municipal approval కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌస్ బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. ఇంటి రేట్ వచ్చి యాభై ఐదు లక్షలండి. ఇంటి లొకేషన్ వచ్చి గుంటూరు సంగడిగుంట ఐపిడి కాలనీలో వస్తుందండి హౌస్. తొంభై మూడు గజాలు, నార్త్ ఫేసింగు, ముప్పై అడుగుల రోడ్డు, మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. G plus one municipal approval plan కలదండి ఇంటికి. ఇంటి రేట్ వచ్చి యాభై ఐదు లక్షలు. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే కామన్ బాత్రూమ్ ఒకటి బయట సపరేట్గా ఇచ్చారండి. మున్సిపల్ వాటర్ ఉందండి. ఇంటి ముంగర వచ్చి ముప్పై అడుగుల రోడ్డు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.